ఇంట్లో ఉన్నప్పుడు బేబీ కదలికలు అవి ఆ సిమ్టమ్స్ అనేది మదర్గా ఎలా తెలుస్తుంది? ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి?
మీకు నేను చెప్పినట్టుగానే వన్ అవర్లో three or four movements usually ఉంటే సరిపోతుంది. One hour actually three four మూమెంట్స్కి పట్టదు. మనం జస్ట్ అది ఊరికే ఉదాహరణకి చెప్తాం. తినేసాక యూజువల్లీ మూమెంట్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి తిన్నాక కూర్చుని చూసుకోమంటాం. యూజువల్గా త్రీ ఫోర్ మూమెంట్స్ నాలుగైదు నిమిషాల్లోనే వచ్చేస్తాయి. కానీ రాలేదంటే వన్ అవర్ ఫుల్గా చూడమని చెప్తాం మనం. Because one అవర్లో బేబీ పడుకుని ఉన్నా కూడా లెగుస్తుంది. సో ఆ మూమెంట్ అనేది చాలామంది ఏమనుకుంటారు, నిజంగా మొత్తం కదిలితేనే దాన్ని మూమెంట్, లేకపోతే అది మూమెంట్ కాదనుకుంటారు. కొన్ని బేబీస్ జస్ట్ లోపల బటర్ఫ్లై కదిలినట్టు కదులుతాయి. బటర్ఫ్లై లాంటి ఫీల్ వచ్చిన మూమెంటే, కిక్ చేసిన మూమెంటే, రొటేట్ చేసిన మూమెంటే, బేబీ ఇలా ఫ్లట్టర్ లాగా అంటే బటర్ఫ్లై ఇట్లా ఇట్లా ఫ్లట్టర్ అయినట్టు అట్లా ఏ రకమైన లోపల చిన్న కదలిక వచ్చినా కూడా దాన్ని మూమెంటే, దాన్ని మూమెంట్గా కౌంట్ చేసుకుని కరెక్ట్గా ఉంది, నార్మల్గా మూమెంట్స్ ప్రతిరోజు ఉన్నట్టే ఉన్నాయంటే ఓకే. నెలలు నిండే కొద్దీ లోపల బేబీకి ప్లేస్ తగ్గడం వల్ల బేబీ మొత్తం రొటేట్ అవ్వడం అనేది కడుపులో జరగదు. ముందు అంటే twenty six twenty eight weeks టైంలో బేబీకి కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రొటేట్ అవ్వడం ఇలాంటివి జరుగుతాయి. కానీ నెలలు నిండే కొద్దీ బేబీ హెడ్ అనేది బరువుగా ఉంటుంది కాబట్టి కిందకి సెటిల్ అయిపోతుంది. సో పెల్విస్లో బేబీ హెడ్ సెటిల్ అయినప్పుడు మిగిలిన పార్ట్స్ హ్యాండ్స్ అవన్నీ పైన ఉంటాయి, అవి మాత్రమే మూవ్ అవుతాయి. సో బేబీ ఫుల్గా రొటేట్ అవ్వదు, చిన్నగా వచ్చి తాకి వెళ్ళిపోయినట్టు అలా చిన్నగా కిక్ చేసినట్టు ఇట్లా ఉంటే కూడా దాన్ని మనం మూమెంట్స్ లాగానే కౌంట్ చేయాలి. మూమెంట్స్ ఒక్కటే కాకుండా ఒకవేళ బరువు ఎక్కువ ఉన్నా, లేదంటే బీపీ కానీ షుగర్ కానీ వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, థర్టీ ఫైవ్ తర్వాత ప్రెగ్నెన్సీ ఉన్నా, ఇలాంటి వాళ్ళందరికీ ఈ మూమెంట్స్తో పాటు అడిషనల్గా ప్రెగ్నెన్సీలో కుదిరితే రోజు విడిచి రోజు బీపీ చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అదే కాకుండా కొన్ని ఇంపార్టెంట్ రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటే అలార్మింగ్ సిమ్టమ్స్ వేటికి వేటికి హాస్పిటల్కి రావాలి అంటే సడన్గా పెయిన్ స్టార్ట్ అయినా, ఉమ్ము నీరు పోతున్నా, బ్లీడింగ్ అవుతున్నా, సడన్ సివియర్గా తలనొప్పి, చాలా ఎక్కువ తలనొప్పి, కళ్ళు మసకలు అవుతున్నా, వామిటింగ్స్ అవుతున్నా, ఇవన్నీ ఫిట్స్ వచ్చే ముందు సిమ్టమ్స్. సో ఇలాంటివన్నీ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుని వాళ్ళని Doctor కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళని అడిగి ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి రావాలి.
ఇప్పుడు స్లీపింగ్ ఎఫెక్ట్ అంటే కొంతమందికి నిద్రలేమి అనే ప్రాబ్లం ఉంటుంది మదర్కి. ఆ మదర్ సరిగ్గా పడుకోవ పడుకోకుండా ఉంటే బేబీకి ఏం ఎఫెక్ట్ అవుతుంది?
సో యూజువల్గా మదర్ పడుకోకుండా ఉంటే ఏం మేజర్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి.
అది ఎలా?
మోస్ట్ ఆఫ్ the times ప్రెగ్నెన్సీలో మదర్స్ మనం చూస్తే ఎక్కువసేపే పడుకుంటారు తక్కువ సేపుతో పోలిస్తే, because progesterone hormone ఉంటుంది. So especially first three months చూస్తే ఏంటంటే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ వల్ల బాగా నిద్ర వచ్చి త్రీ టు ఫోర్ మంత్స్ ఎక్కువ పడుకుంటారు. నెలలు నిండే కొద్దీ లాస్ట్ త్రీ మంత్స్ చూస్తే కాలు నొప్పులు, పొజిషన్ ప్రాబ్లము, నడుం నొప్పి, బేబీ కదలికల వల్ల స్లీప్ అనేది తగ్గుతుంది. సో డీప్ స్లీప్లోకి వెళ్ళిపోకపోయినా మనం ఆ six to seven hours at least బెడ్లో ఉండి కళ్ళు మూసుకుని రెస్ట్ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఎక్కువ స్లీప్ లేదు అంటే, ఎక్కువ స్ట్రెస్ ఉంది అంటే మెయిన్లీ బీపీ వచ్చే రిస్క్ ఉంటుంది. సో బీపీ ఒకటి మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఏ టైంలో అయినా పడుకోలేకపోతే ఆల్టర్నేట్ టైంలో నాప్స్ అన్నా తీసుకోవాలి. జస్ట్ because of sleep బేబీకి మేజర్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని అయితే స్టడీస్ ఏమీ లేవు. బట్ స్లీప్ లేకపోవడం వల్ల స్ట్రెస్ ఉండొచ్చు, స్ట్రెస్ వల్ల ఇండైరెక్ట్గా బీపీ రావచ్చు, ఆ బీపీ రావడం వల్ల బేబీకి ఎఫెక్ట్ అవ్వచ్చు. కానీ just because of lack of sleep మేజర్గా సైడ్ ఎఫెక్ట్స్ అయితే యూజువల్లీ ఏమి ఉండవు.